హలో అండి, welcome back to our channel. నేను మీ అశ్విని. ఈరోజు మన వీడియో వచ్చేసి ఎగ్ బిర్యానీ చాలా సింపుల్గా ఈ పద్ధతిలో చేయండి, చాలా బాగుంటుంది. ఒక్కసారి కాదు, వారానికి నాలుగు సార్లు చేసి పెట్టిన ఇలా పిల్లలు పెద్దవాళ్ళు అందరూ ఇష్టంగా తింటారు. తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్స్లో తెలియచేయండి. అండ్ ప్రాసెస్ కూడా చాలా ఈజీగా అయిపోతుంది. పిల్లలకు లంచ్ బాక్స్లో పెట్టివ్వటానికి కూడా చాలా బాగుంటుంది. ముందుగా అయితే రైస్ని నానబెట్టుకోవాలి. నేనైతే నార్మల్ రైసే తీసుకున్నాను, మీరు కావాలంటే బాస్మతి రైస్ అయినా తీసుకోవచ్చు. చక్కగా ఇలా రైస్ని ముందుగానే నానబెట్టుకున్నారంటే బిర్యానీ పర్ఫెక్ట్గా వస్తుంది. ఈ కప్తో one and half cup rice తీసుకున్నాను. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసి కుక్కర్ గిన్నె పెట్టుకొని ఇందులో ఒక మూడు స్పూన్ల దాకా ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ బదులు మీరు కావాలంటే నెయ్యి అయినా వేసుకోవచ్చు. ఇందులో చెక్క, లవంగాలు, బిర్యానీ ఆకు వేసుకొని కొంచెం జీలకర్ర కూడా వేసుకోండి. ఇవన్నీ కాస్త ఫ్రై అయిపోయిన తర్వాత కొన్ని చిన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు వేసుకొని వీటిని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇక ఉల్లిపాయ ముక్కలు ఇలా చక్కగా ఫ్రై అయిపోయి గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేసిన తర్వాత ఇందులో ఒక స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి ఆయిల్లో. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులో కొంచెం కరివేపాకు, ఇంకా ఒక మూడు మీడియం సైజ్ టొమాటోల్ని కూడా ఇలా మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసుకొని ఇందులో వేసుకోండి. ఇలా టొమాటో ముక్కలు కూడా వేసుకొని ఇవి కాస్త సాఫ్ట్గా అయ్యేంత వరకు మధ్య మధ్యలో కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. టొమాటో ముక్కలు అలా సాఫ్ట్గా ఉడకాలంటే ముందుగానే ఉప్పు, పసుపు వేసుకోండి. రుచికి తగ్గట్లుగా ఉప్పు, ఒక పావు స్పూన్ దాకా పసుపు వేసుకొని కలిపేసి మూత పెట్టేసి ఒక రెండు మూడు నిమిషాలు కనుక మగ్గించుకున్నారంటే టొమాటో ముక్కలన్నీ సాఫ్ట్గా అయిపోతాయి. ఇలా ఒక రెండు నిమిషాలకి టొమాటోలన్నీ సాఫ్ట్గా అయిపోయి గ్రేవీ పార్ట్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇందులో కావాల్సిన మసాలాలు వేసుకుందాము. ఒక రెండు స్పూన్లు దాకా కారం వేస్తున్నాను. అండ్ ఒక స్పూన్ ధనియా జీరా పౌడర్, ఒక అర స్పూన్ గరం మసాలా పొడి, ఒక రెండు స్పూన్లు కొబ్బరి పొడి వేసుకుంటున్నాను. మీరు కొబ్బరి పొడి ఇష్టమైతే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయొచ్చు. ఇలా ఇవన్నీ వేసుకొని ఇందులో బాగా కలిసేంత వరకు కలుపుకోండి. ఇలా ఈ మసాలాలన్నీ బాగా కలిసి గ్రేవీ దగ్గరగా అయిన తర్వాత ఇందులో ఒక హాఫ్ కప్ వాటర్ వేసుకొని మొత్తం ఇలా కొంచెం పల్చగా వచ్చే విధంగా కలుపుకోవాలి. దీన్ని ఒక ఉడుకు వచ్చేంత వరకు కలుపుతూ ఉడికించుకోండి. ఇలా ఒక ఉడుకు వచ్చిన తర్వాత ఇందులో ఒక మూడు ఎగ్స్ని బ్రేక్ చేసుకొని వేసుకుంటున్నాను. మీరు కావాలంటే వేరే ప్యాన్ మీద ఆమ్లెట్ లాగా వేసుకొని ఆమ్లెట్ ఫ్రై అయిపోయిన తర్వాత అయినా ఇందులో యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఇలా డైరెక్ట్గా ఎగ్స్ వేసుకుంటున్నాను. ఇలా ఎగ్స్ వేసుకొని మూత పెట్టేసి కలపకుండా ఒక నిమిషం పాటు ఎగ్ని ఉడికించుకోవాలి. ఈ గ్రేవీ పార్ట్లో ఎగ్ బాగా ఉడకాలి, సో ఎక్కువ కలపకండి. జస్ట్ అలా ఒకసారి మధ్యలో కలిపేసి మూత పెట్టేసి ఎగ్ మొత్తం దగ్గరగా గట్టిగా ఉడికేంత వరకు ఉడికించుకున్న తర్వాత ఇందులో కొన్ని పచ్చిమిర్చి వేసుకొని ఎగ్ని ఒకసారి టర్న్ చేసుకోండి.
చూసారు కదా, ఎగ్ ఇలా సపరేట్గా వచ్చేస్తుంది మీరు ఎగ్ వేయగానే కదపకుండా ఉంటే. తర్వాత ఇందులో పైనుండి ఒక ఒకటిన్నర కప్పు బియ్యాన్ని వేస్తున్నాను, ముందుగానే నానబెట్టుకున్న బియ్యాన్ని. మీరు కావాలంటే బాస్మతి రైస్ తీసుకోవచ్చు, నేనైతే నార్మల్ రైస్తోనే చేస్తున్నాను. ఇలా రైస్ వేసుకున్న తర్వాత మొత్తాన్ని ఇలా ఈక్వల్గా పైనుండి స్ప్రెడ్ చేసుకొని రైస్ మీద కాస్త రుచికి తగ్గట్లుగా ఉప్పు, కొంచెం కొత్తిమీర, మీ దగ్గర ఉంటే బ్రౌన్ ఆనియన్స్ కూడా వేసుకోవచ్చు. ఇలా ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒక రెండు కప్పులు వాటర్ వేస్తున్నాను. ఒకటిన్నర కప్పు రైస్కి రెండు కప్పులు వాటర్ మాత్రమే వేసాను. ఆల్రెడీ ముందు ఒక హాఫ్ కప్ వేసాను కదా వాటర్, సో సరిపోతాయి. మొత్తం రెండున్నర కప్పుల వాటర్. ఇలా వాటర్ వేసుకొని మొత్తాన్ని కలపకండి, అడుగున కర్రీ మొత్తం కలిసేంత వరకు ఇలా జస్ట్ అలా పై పైన రైస్ వాటర్ కలిసేంత వరకు కలుపుకొని మూత పెట్టేసి ప్రెషర్ పెట్టేసుకోవాలి. ఒక రెండు విజిల్స్ వచ్చేంత వరకు స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకొని రెండు విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ప్రెషర్ అంతా పోయిన తర్వాత విజిల్ తీసి మూత ఓపెన్ చేసి చూసారంటే చక్కగా ఇలా ఎగ్ బిర్యానీ రెడీ అయిపోతుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. రకరకాల ఎగ్ రైస్లు, ఎగ్ బిర్యానీలు తినుంటారు. ఒక్కసారి ఈ టైప్ ఆఫ్ ఎగ్ రైస్ కూడా చేసి చూడండి. చాలా చాలా ఈజీ ప్రాసెస్, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇక పైనుండి కొంచెం నెయ్యి, మీ దగ్గర ఉంటే పుదీనా కూడా ముందే వేసుకోండి. ఇక ఇలా ఇవన్నీ వేసుకొని ఒకసారి బిర్యానీని మొత్తం బాగా కలిసేంత వరకు కలుపుకొని వేడి వేడిగా సర్వ్ చేసుకున్నారంటే అద్భుతంగా ఉంటుంది ఈ ఎగ్ బిర్యానీ. ఒక్కసారి ట్రై చేయండి. ఎగ్ బిర్యానీ అంటారో, పలావ్ అంటారో, ఎగ్ రైస్ అంటారో, అది మీ ఇష్టం అన్నమాట. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. నేనైతే రైతాతో సర్వ్ చేసుకున్నాను. ఉల్లిపాయ ముక్కలు ఎక్కువ వేసుకొని ఇలా రైతాతో తీసుకున్నారంటే ప్లేట్లో ఒక్క మెతుకు కూడా మిగల్చకుండా ఖాళీ చేస్తారు, అంత టేస్టీగా ఉంటుంది. అండ్ ఎగ్ అలా డైరెక్ట్గా వేసాం కదా, నీచు వాసన ఏమైనా వస్తుందేమో అనే డౌట్ రావచ్చు. అస్సలు నీచు వాసన అనేది రాదండి. ఎందుకంటే టొమాటోలు పులుపు, ఉప్పు, కారం అన్నీ ఆ నీచు వాసనని డామినేట్ చేస్తాయి. చాలా అంటే చాలా బాగుంటుంది. తప్పకుండా ఒక్కసారి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్స్లో తెలియచేయండి. ఈ బిర్యానీ మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends. Bye bye.